నమస్తే, ఎస్పీ న్యూస్ కి స్వాగతం. వికాస్ కాలేజ్ నందు వైద్య విద్యా కోర్సు చదువుతున్న విద్యార్థిని ఆర్థిక పరిస్థితి దృష్ట్యా రాజమండ్రిలోని ఒక ప్రముఖ ప్రైవేట్ హాస్పిటల్లో పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ చదువుకుంటోంది. రెండు రోజుల క్రితం ఈ విద్యార్థిని ఆత్మహత్య ప్రయత్నం చేసింది. విషయం తెలుసుకున్న ఆమె కుటుంబ సభ్యులతో పాటు తోటి విద్యార్థిని విద్యార్థులు ఆ ప్రైవేట్ ఆసుపత్రి ఎదుట మంగళవారం ఆందోళనకు దిగారు. దీనికి కారణమైన వారిని శిక్షించాలని డిమాండ్ చేస్తూ ధర్నాకు దిగారు. విషయం తెలుసుకున్న రాజానగరం నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీ బత్తుల బలరామకృష్ణ గారు హుటాహుటిన ఆసుపత్రికి చేరుకున్నారు. ఆసుపత్రిలోని వైద్యులతో మాట్లాడి ప్రస్తుత ఆమె ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. ఐసీయూలో ఉన్న వైద్యులు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆమెకు మెరుగైన వైద్య సేవలు అందించాలని ఎమ్మెల్యే వైద్య నిపుణులకు విజ్ఞప్తి చేశారు.